వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి గారి పదిహేనవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఉత్తర నియోజకవర్గంలో ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుగా ఉన్న వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహానికి విశాఖపట్నం ఉత్తర నియోజకవర్గం సమన్వయకర్త కేకే రాజు ఆధ్వర్యంలో నియోజకవర్గము ముఖ్య నేతలు పాల్గొని నివాళులర్పించారు. ఈ సందర్భంగా కేకే రాజు మాట్లాడుతూ విశాఖపట్నం అక్కయ్యపాలెంలో మెయిన్ రోడ్లో ఉన్న వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహాన్ని కొంతమంది దుండగులు ధ్వంసం చేయడం చాలా బాధాకరమని, దీనిని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు.
సంక్షేమ సారథిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసిన ఐదు సంవత్సరాల మూడు నెలల కాలంలో ఆయన అందించిన సుపరిపాలన, రాజకీయాల్లో ముఖ్యమంత్రి అంటే ఏ విధంగా ఉండాలి, రాజకీయాల్లో హోందాతనం అంటే ఏంటి అని నిరూపించుకున్న స్వర్గీయ దివంగత ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి, ముఖ్యంగా ఈరోజు రాజశేఖర రెడ్డి గారి జీవితాన్ని, ఆయన రాజకీయ జీవితాన్ని అందరూ కూడా అంటే ప్రజాసేవ చేయాలనే రాజకీయాల్లోకి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే పేదల సంక్షేమం, ఒక చక్కని చిరునవ్వు, ప్రత్యర్థులను కూడా ఆయన చిరునవ్వుతో ఆకర్షించుకునే విధానం, ఆయన ఐదు సంవత్సరాలు మూడు నెలల కాలంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పీసీసీ అధ్యక్షుడిగా కానీ, గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు శాసనసభ నేతగా కానీ ఆయన వ్యవహరించినప్పుడు ఒక హుందాతనంతో కూడా రాజకీయాలు చేశారు. ఎన్నికల వరకునే పార్టీల మధ్య ఆరోపణలు కానీ ప్రత్యారోపణలు కానీ ఎన్నికల వరకునే, ఎన్నికలు అయిన తర్వాత ప్రజలు కల్పించిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అందరినీ కూడా సమానంగా ఏ విధంగా చూడాలి, పక్క పార్టీలకి ప్రత్యర్థి పార్టీకి సంబంధించిన నాయకులు కూడా ఏదైనా పనుల మీద వస్తే ఏ విధంగా ఆదరించి ప్రోత్సహించాలి అని రాజశేఖర రెడ్డి గారు ఆనాడు చేసి చూపించడం జరిగింది. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలతో దురదృష్టవశాత్తు ఆయన అకాల మరణం చెందిన తర్వాత ఆనాడు చదువుకోవాలనుకునే తపన తాపత్రయం ఉన్న ప్రతి పేద విద్యార్థిని విద్యార్థుల్ని కూడా ఉన్నత విద్యావంతులు చేసి ఆ తల్లిదండ్రుల యొక్క ఆ కుటుంబాల్లో ఆనందాల్ని సంతోషాలను నింపడం కోసం ఆనాడు ఆయన తీసుకొచ్చిన ఫీజు రియంబర్స్మెంట్ కానీ, వైద్యానికి నోచుకోక ఆర్థిక స్తోమత లేక పిట్టల్లా రాలిపోతున్న పేదలు పిట్టల్లా రాలిపోతున్న సమయంలో ఆనాడు రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన ఆరోగ్యశ్రీ కానీ, వన్ not eight కానీ, వన్ నాట్ ఫోర్ కానీ ఇలాంటి అద్భుతమైన బృహత్తర కార్యక్రమాల్ని చేసి చూపించి ఆయన రోజు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా స్థానం సంపాదించడం జరిగింది. ఆయన మరణానంతరం ఆయన ఆశయ సాధన కోసం ఆయన ఆయన దగ్గర నుంచి కష్టపడి పనిచేయటం, మాట మీద నిలబడటం వారసత్వంగా పుణికిపుచ్చుకున్న శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించడం, స్థాపించి రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి రాకపోయినా ఒక గౌరవప్రదమైన ప్రతిపక్ష నాయకుడిగా ప్రజా సమస్యల మీద పోరాడి రెండు వేల పంతొమ్మిదిలో అధిక రాజశేఖర రెడ్డి గారిని స్ఫూర్తిగా తీసుకుని రెండు వేల పదిహేడు నవంబర్ ఆరో తారీఖున ప్రజా సంకల్పయాత్ర నాంది పలికి ఆ ప్రజా సంకల్పయాత్ర ద్వారా రాష్ట్రం మొత్తం కూడా పర్యటించి ఆ పర్యటనలో ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుని వారందరికీ కూడా అండగా నిలబడతానని మాట ఇవ్వటం, ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని విశ్వసించి ఆయనకు మద్దతు తెలిపి అధికారంలో రావటం మనందరికీ కూడా తెలిసిందే.